ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో అభిషేక్ శర్మ వీరవిహారం కొనసాగుతూనే ఉంది. యూఏఈతో జరిగిన మొదటి మ్యాచ్ నుంచి నిన్న బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్ వరకు అభిషేక్ ఒకే ఆటతీరు ప్రదర్శించాడు. క్రీజులో ఉన్నంతసేపు టీంకి పరుగులు అందించడమే లక్ష్యంగా సాగుతున్నాడు. అభిషేక్ స్ట్రైక్ రేట్ రెండు వందలుకు పైగా ఉందంటే అతను ఏ రేంజ్లో బ్యాటింగ్ చేస్తున్నాడో ఊహించుకోవచ్చు. ఇప్పటి వరకు ఆసియా కప్లో అభిషేక్ శర్మనే అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. అయితే, బంగ్లాదేశ్పై సెంచరీ చేసుకునే అవకాశాన్ని చేజేతులారా చేజార్చుకున్నాడు. దుబాయ్ వేదికగా బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో ఆరంభంలో తడబడ్డ అభిషేక్ శర్మ ఆ తర్వాత జూలు విదిల్చాడు. మొదటి మూడు ఓవర్లలో కేవలం ఎనిమిది బంతుల్లో ఎనిమిది పరుగులు మాత్రమే చేసిన అభిషేక్, ఎనిమిదో ఓవర్ వచ్చే సమయానికి హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసిన అభిషేక్ అదే ఉత్సాహంతో ముందుకెళ్లాడు. పదకొండు ఓవర్లు ముగిసే సమయానికి ముప్పై ఏడు బంతుల్లో డెబ్బై ఐదు పరుగులు చేయడంతో చేతిలో ఇంకా తొమ్మిది ఓవర్లు ఉండటంతో ఈ మ్యాచ్లో సెంచరీ చేయడం ఖాయమని అనుకున్నారు. ఫుల్ ఫామ్లో ఉన్న సమయంలో అభిషేక్ శర్మ అనవసరంగా రనౌట్ అయ్యాడు. సూర్యకుమార్ యాదవ్ పాయింట్లోకి ఆడిన బంతిని రిషద్ హోసెన్ అద్భుతంగా ఆపడా. అదే సమయంలో మిడిల్ పిచ్ దాటి వెళ్లిన అభిషేక్ శర్మని కెప్టెన్ సూర్య వెనక్కి వెళ్లమని చెప్పడంతో నాన్ స్ట్రైక్కి పరిగెత్తాడు. అయితే అప్పటికే రిషద్ త్రో వేయడంతో బౌలర్ ముస్తాఫిజుర్ రనౌట్ చేశాడు. సూర్యకుమార్ యాదవ్ కూడా యాక్టివ్గా ఉండి రన్కి వెళ్లుంటే అభిషేక్ శర్మ అవుటయ్యేవాడు కాదు. దాంతో ముప్పై ఏడు బంతుల్లో ఆరు ఫోర్లు, ఐదు సిక్సర్లతో డెబ్బై ఐదు పరుగులు చేసిన అభిషేక్ శర్మ సెంచరీ చేసే అవకాశాన్ని కోల్పోయాడు. అభిషేక్ అవుటైన తర్వాత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా అదే ఓవర్లో కీపర్ క్యాచ్గా పెవిలియన్ బాట పట్టాడు. టీమిండియాను ఓడించడం చాలా కష్టమే, ఎందుకంటే టీమిండియాలో చాలా డేంజరస్ ఆటగాళ్లు ఉన్నారు, పాకిస్థాన్ క్రికెటర్ షోయబ్ అక్తర్ సోషల్ మీడియాలో పేర్కొన్నాడు.